అల్లూరి జిల్లా వంతడపల్లి అవతల వీధికి కల్వర్టు కట్టి రహదారి చేయాలి.
నా పేరు ముర్ల సలపతిరావు అండి. మాది అల్లూరి డిస్టిక్, గూడెం మండలం, జర్ల పంచాయతీ, వంతడపల్లి గ్రామం అండి. మరి చూశారు కదండి, కాలువ వెనకాల ఉంది. అది వర్షాకాలం వస్తే చాలా పెద్దది వస్తుందండి. అంటే మనకి వర్షాకాలం వస్తే పిల్లలు కూడా అలాగే వెళ్ళాలండి, పొలం వెంబడి చాలా ఇబ్బందిగా ఉందండి. అందుకే అధికారులు స్పందించి ఏదైనా కల్వర్టు కట్టిస్తే బాగుంటుందండి. అలాగే అవతల బురద అండి చాలా. వర్షాకాలం అయితే ఫోన్ చేస్తే అంబులెన్స్ రాదండి. అలాగే మొన్నట్లో మూడు నెలల కిందట ఒక పదహారేళ్ళ అబ్బాయి చనిపోవడం జరిగింది. అదే ఫోన్ చేసాం కానీ అంబులెన్స్ రావడానికి అవ్వదండి అన్నారంటే ఇంకా మేము ఎత్తుకోలే ఎత్తుకొని రాలేక ఇంకా అక్కడ ఉంచాం. అందువల్ల అబ్బాయి సీరియస్ అయ్యి చనిపోవడం జరిగింది. అలాగే మాకు వర్షాకాలం చాలా ఇబ్బంది అండి. చూశారు కదా ఇప్పుడు వచ్చేటప్పుడు ఎలా ఉందో రోడ్డు. అదే వర్షాకాలం అయితే చాలా బురద ఉంటుంది, రావడం కూడా వెహికల్స్ అంతా అసలు రావు. టూ వీలర్స్ రావడానికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అది ఫోర్ వీలర్స్ అంతా రావడం కష్టం కదా. అలాగనేసి మరి పిల్లలు కూడా రావడానికి ఇబ్బంది అనేసి ఇక్కడ కలవట్న రోడ్డు అదే అధికారులు స్పందించి ఏదైనా చర్యలు తీసుకుంటారని మేము కోరుకుంటున్నామండి.
నా పేరు బూడిద సత్యనారాయణ, మాది వంతడపల్లి గ్రామం, జీకేవీధి మండలం, జర్ల పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. మాకు రోడ్డు సౌకర్యం లేక మాకు సౌకర్యం లేక మాకు చాలా అవస్థలు పడుతున్నాము. మాకు ఏ బండ్లు రావాలన్నా సరే, మాకు అంబులెన్స్ రావాలన్నా సరే, మేము ఫోన్ చేసిన తర్వాత మాకు అంబులెన్స్ రావాలంటే మాకు కాలువ ఉంది, మాకు రావడానికి అవకాశం లేదని మాకు మరి అంబులెన్స్ డ్రైవర్లు కూడా అంటున్నారు. మాకు ఇది రోడ్డు సదుపాయం లేక మాకు చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. అంబులెన్స్ రాకపోతే మేము డోలు మూతలతో ఎత్తుకొని మేము రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. అలాగ రావాలన్నా మాకు గట్ల వెంట పొలాల వెంబడ మాకు పెద్ద గట్లు ఉన్నాయండి. ఆ గట్ల వెంట కూడా మేము రావడానికి మాకు చాలా పడిపోయే అవసరం ఉందండి. మాకు మాకు ఏ మేము కోరుకునేది ఏంటంటే మాకు రోడ్డు తప్పనిసరిగా మాకు కావాలని మేము కోరుకుంటున్నాము. మాకు మరి మొన్నటి మొన్నటికి మాకు మేము మా చెల్లెగారు మాకు గర్భిణీ స్త్రీ అయ్యి మాకు నొప్పులు వస్తూ పురిటి నొప్పులు వస్తున్నాగా మేము అంబులెన్స్ ఫోన్ చేయగానే వన్ ఎయిట్ జీరో ఫోన్ చేయగానే మాకు మాకు ఏమన్నారైతే అంబులెన్స్ వాళ్ళు మాకు ఇది బండి బాడీ కింద ఉంటుంది, మీకు రోడ్డు వరకు నడిచి వచ్చేయండి, మేము అక్కడ నుండి తీసుకెళ్తాం హాస్పిటల్ కని అన్నారు. అయితే సరే మేము అంతవరకు నడవలేని పరిస్థితుల్లో కూడా మాకు అంబులెన్స్ మాకు సౌకర్యం లేక ప్రైవేట్ వాహ వాహనంలోనే మేము మాకు జరల సి పిహెచ్ కూడా కూడా మేము తీసుకెళ్ళామండి. మరి ఇది మాకు వెంటనే మాకు మీ అధికారులు మరి మాకు స్పందించి మాకు వెంటనే బ్రిడ్జి కోసం మాకు అలాగే మాకు రోడ్డు కోసం కూడా మాకు తప్పనిసరిగా మీ మీరు మాకు చెయ్యాలని మేము కోరుకుంటున్నాము. మళ్ళీ మాకు
లక్ష్మండి, మాది వంతడపల్లి గ్రా అల్లూరు జిల్లా అల్లూరి జిల్లా గూడెం మండలం జల్లు పంచాయతీ వంతడపల్లి గ్రామం అండి మాది. మాకు చాలా సమస్యలు ఉన్నాయండి. ఇప్పుడు రోడ్డు రోడ్డు కావాలండి మాకు. మరి రోడ్డు కూడా చాలా ఇబ్బందులు అయిపోతున్నాం. కానీ గర్భిణీ స్త్రీలు కానీ ఆరోగ్యం లేని వాళ్ళకి కానీ మరి హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా మాకు లేదండి. అసలు ఆ రోడ్డు బాగోలేదు, ఏం లేదు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి కానీ చాలామంది వచ్చారు కానీ మాకు ఏం పట్టింపు చేసుకోవట్లేదండి. చాలామందికి మా మేము అన్నీ చెప్పాం కానీ మరి వచ్చి రోడ్డు చూస్తున్నారు కానీ ఎవరు కూడా చేసేవారు లేదండి. మరి మా బాధలు చూసి మీరే చెప్పాలి. స్కూల్కి వెళ్ళాలన్నా మా పిల్లలు వెళ్ళాలన్నా సరే కానీ చాలా బాధపడుతున్నారు. మరి స్కూల్కి దింపేస్తున్నాం కానీ అటు నుండి వచ్చిన తర్వాత మాకు చాలా పనులు ఉంటాయి. మరి మేము ఏజెన్సీలో ఉంటున్నాం కాబట్టి మేము ఎలాగా మరి పనులు చేసుకొని వచ్చిన తర్వాత స్కూల్ ముగించేసి మరి టీచర్ వెళ్ళిపోయిన తర్వాత కూడా పిల్లలు రావాలంటే ఆ రూట్ని వెళ్ళాలంటే సార్ మాకైతే మరి పెట్లెంబడి వెళ్ళాలి. మరి వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది. పెట్లెంబడి వెళ్ళాలైతే పడిపోతారు కదా, చిన్నపిల్లలు వెళ్తున్నారు. మళ్ళీ అంగన్వాడీ సెంటర్ కూడా రోడ్ పాయింట్లోనే ఉంది. అక్కడ వెళ్ళి కూడా పిల్లలు రావాలంటే మాకు ఇబ్బంది. మేము ఎప్పుడైతే స్కూల్కి తొమ్మిది గంటలకి దింపుతున్నామో అటు నుండి నాలుగు గంటలకి రావాలంటే మరి ఎలా ఎక్కడ పడిపోతున్నారో మళ్ళీ అవతలికి వెళ్ళాలంటే వంతెన సార్ మాకైతే. మాకు అందుకని రోడ్డు బాగుండాలని, ఇదిగో ఇక్కడ చిన్న కాలువ ఉందండి, కాలువకు తూమెయ్యాలని మేము కోరుకుంటున్నాం సార్. మాకైతే ఎంతోమంది వస్తున్నారు చేస్తామని మాట అంటే చెప్తున్నారు కానీ అస్సలు ఎవరు కూడా చేయట్లేదండి, పట్టింపు చేసుకోవట్లేదు మరి ఎవరు కూడా. అందుకని మరి మా బాధలు మా కష్టాలు చూసే వాళ్ళైతే మరి మా కోసం మీరు రోడ్డు వేయండి, ఇక్కడ చిన్న తూమ కట్టిస్తారని మేము గర్భిణీ స్త్రీలు వెళ్ళాలైనా మళ్ళీ ఆరోగ్యం లేని వరకు వెళ్ళాలైనా ఒక అంబులెన్స్ రావాలైనా అవతల తీసుకెళ్ళాలైతే బా చాలా ఇబ్బంది సార్ మాకు. అందుకే మా బాధలు పట్టించుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్.